కృష్ణ హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఎక్కడోళ్ళు అక్కడ కూర్చొని
వాసుదేవాయ
వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ,
వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ
వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ.
వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ.
ఓం నమో భగవతే శ్రీనివాసాయ.
ఓం నమో భగవతే శ్రీనివాసాయ.
నమః పార్వతీపతే హర హర మహాదేవ. భగవదానుగ్రహంతో మనము కోరకున్న చిన్నగానో పెద్దగానో గురు కార్యాల్లో పాల్గొన్నాం. మీరు మా స్వామి అని మీరు చేస్తున్నా నా మనసు మాత్రం నా స్వామి తానికి వెళ్ళిపోయింది. ఇది ఉట్టి మాటలేం కాదు. కాబట్టి గురువుకు శిష్యులకు ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి బంధము ఎంత అంటే ఇంత అంత అనేది కాదు. సకాలానికి ఏమన్నా తేడా వచ్చినా కూడా ఆ భావం లోపలికి వెళ్ళి ఏం సావదు. పరశురాముడు ఉన్నాడు, భీష్ముడు ఉన్నాడు. ఇద్దరికి ఒక విషయంలో అంబ అంబిక అంబాలిక సందర్భంగా కొంత తగాద వచ్చింది గురు శిష్యులకు.
గురువుగారు నా శిష్యుడే కదా అని భీష్మునికి ఏదో నచ్చ చెప్పడానికి చేస్తే ఈయన ఒప్పుకోలేదు.
కట్ చేయి.
ధర్మము ధర్మమే, నువ్వు గురువు కావచ్చు, నేను ఇనను అనే భావనతో దానికి పాటిస్తే చివరకు యుద్ధమే నిర్ణయం అన్నాడు పరశురాముడు. అది నీ కాంక్ష ఉంటే కానివ్వండి అన్నాడు శిష్యుడు. లాస్ట్కు గండ్రగొడ్డలు తీసుకొని ఆయన అక్కడ బతుకులు నిలబడితే యుద్ధము చేయాలిగా, ఎట్లా చేయాలి? తొలుత ఈయన గొడ్డలి పట్టుకొని ఇంక నిన్ను కథం చేస్తా అనే భావనతో ఆయన ఊకుంటే ఆయన అంత దూరంకి వెళ్ళి వచ్చి రెండు కాళ్ళకు దండం పెట్టిండు. గురుదేవా, నేను ఎప్పుడు ఎవరితో యుద్ధం చేసినా నిన్ను నమ్ముకొనే చేసిన, ఇప్పుడు నాకు నువ్వు గురువు, నీతోనే చేయవలసి వచ్చింది, నాకు ఇక వేరే గత్యంతరం లేదు, నాకు ఆశీస్సులు ఇయ్యని రెండు కాళ్ళ మీద పడ్డాడు. ఏముంటుంది చెప్పండి? చివరకు భీష్ముడే వెళ్ళవలసి వచ్చేసింది. ఆంజనేయుడు ఉన్నాడు. రామాంజనేయ యుద్ధం అనేది మనం విన్నాం. చివరకు నీదింత నాదింత నీదింత అని అంటుంటే ఈయన చెప్పేటి ఈయన, ఆయన చెప్పేటి వాటిని మధ్యన రామునికి బాగా కోపం వచ్చింది. ఆంజనేయుడు గడికోసారి కాళ్ళక్కడ ఊపుకుంటాడు, కాళ్ళు మొక్కుతాడు, మళ్ళీ రామానన్ను క్షమిస్తా అంటాడు. ఏ నగ్గ వినయాలని అమ్మ ఒక్క నిమిషం నువ్వు కూడా ఊపుకోవాలి.
కనబడి చూసినా.
ఆ మధ్యన ఇంకేం ఆంజనేయుడు ఆ వినయం చూపిస్తూ రాముని దగ్గరికి పోతే రామునికి బాగా కోపం వస్తుంది. నా మాట కడ్డం పలికితివి, నేను చెప్పినట్టు ఈనవు, మళ్ళీ నీదంగా దండం ఎదుర పోతవా లేదని అదే కాలుతో టక్కమని తన్నేసిండు ఆయన. అంత దూరం పోయి అడ్డం పడి మళ్ళీ లేచి, రామా ఎంత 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 అదృష్టవంతుని నేను, ఇంత అంత అనేది కాదు, ఏ పాదం ఆశించి లోకంలో సర్వసంగ పరిత్యాగం చేసి రాజ్యాలను వదిలిపెట్టి ముక్కు మూసుకొని కాయగసలు దించు గాలి భక్షణ చేసి అరణ్యాలలో కూర్చొని తపస్సు చేసే వాళ్ళంతా ఎందుకు కూర్చున్నారో తెలుసా? ఆ పాదము మాకెప్పుడు దొరుకుతుంది అని. అటువంటి పాదము అనుకోకుండా నా మీద పడ్డది. ఏ పాదమాశించి మౌనీశ్వరులు తపోనిష్ట గరిష్ఠులైరో, ఏ పాదాన్ని ఆశించి ఆ అడవులల్లా కొండలల్లా అక్కడక్కడ ఏకాంతంగా కూర్చొని ఆ రామనామస్మరణ చేస్తున్నారు. ఏ పాదమున ఉద్భవించిన భాగీరథి పుణ్య తీర్థమయ్యే. ఏ పాదము కింద భగీరథుడు సగర చక్రవర్తి తపస్సు చేసి వాళ్ళ వంశస్థులంతా పావనం కావాలని గంగను ఆహ్వానిస్తే ఆ కాళ్ళకి వెళ్ళి వెళ్ళినటువంటి ఆ నీళ్లు అరవై వేల మంది సైన్యం మీదకి వెళ్ళి ఆ బురద మీదకి వెళ్ళి పోతే పావనమైంది. ఇప్పటికి తీర్థము తీర్థమని ఆ గంగానదిని ఆ రకంగా ఇది చేస్తున్నారు స్వామి. ఆ పాదాలకి వెళ్ళే వచ్చింది. ఏ పాదమొక ఇంత మోపినా రామేశ్వరము పుణ్యక్షేత్రమయ్యే. లంకానగరంలో పోయి లక్షల కొద్దిగా రావు రాక్షసుడంతా విధ్వంసం చేసి చివరకు రావణాసురుడు చచ్చేంత వరకు ఏ రాక్షసుడైతే ముందరికి వచ్చిండో అందరినీ చంపిండు రాముడు. ఎవ్వరూ మిగిలలేదు. చివరకు అంతా ఇదైపోయింది. ఆ వానరులు కూడా చచ్చిపోయారు ఆ రాక్షసుల చేత. కానీ యుద్ధం అంతా ముగిసినాక రావణాసురుడు చచ్చిపోయిన తర్వాత చివరకు ఇంద్రుడు దేవలోకంకి వెళ్ళి వచ్చేసాడు. అయ్యా రామా, రామావతారంగా వచ్చేసి ఆ విషకంఠుడైన ఆ రావణాసురుడిని చంపినవు. దేవతలకు, మునులకు, సద్భక్తులకు ఒక తంటము లేదు వాళ్ళతోని అది పోయింది. ఎంత గొప్ప కార్యం చేసినామని వర్ణిస్తూ వర్ణిస్తూ ఇప్పుడు నాకు సంతోషం ఉంది, మాతోటి నువ్వేం కోరుకుంటావో కోరుకో, మేము ఇస్తాము అన్నారు దేవతలు. అప్పుడు రాముడు అన్నాడు, నా కోసానికి కిష్కిందకెళ్ళి ఎంతమంది అయితే వానరులు వచ్చేసిర్రో ఈ రాక్షసుల చేతిలో చచ్చిన వాళ్ళు లక్షల మంది ఉన్నారు, వాళ్ళు ఒక్కడు కూడా సావకుండా అందరూ లేవాలి. గదే నాకు మృత వానర జీవన, చచ్చిన వానరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని లేపండి అన్నాడంట రాముడు. తదాస్తు అన్నాడు ఇంద్రుడు. వెంటనే అందరూ లేచి కిష్కిందకెళ్ళి ఎంతమంది అయితే వచ్చిర్రో అంతమంది తిరిగిపోయిర్రు. ఆ రాక్షసులందరూ అక్కడనే గడ్డల మీద వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళి ఆ మళ్ళా ఆ వారధి దాటి చివరకు వచ్చేసాడు. ఆ ఉసుక దిమ్మల కూర్చున్న తర్వాత నటన సూత్రధారి శ్రీరామచంద్రుడు అయ్యో అని పిల్లగాడు ఏడ్చినట్టు ఏడుస్తున్నాడంట. అగస్త్యుల వారు పక్కనున్నాడు. ఎందుకయ్యా ఏడుస్తున్నావు? యుద్ధం చేసినప్పుడు ఏడవలేదు, కసితోని అందరిని చంపితివి, ఇప్పుడేం మళ్ళీ యాదొచ్చింది నీకంటే? స్వామి, ఒక్క రావణాసురుడు అంటే నా భార్యను ఎత్తుకపోయిన దానికి వాని మీద నాకు కోపం, కానీ వాని కోసానికి లక్షల మంది భార్యలను వదిలిపెట్టి పిల్లలను కాదనుకొని ఉద్యోగరీత్యన వచ్చి ఎంతమంది చచ్చిపోయిరో, అయ్యో అంత పాపము నాకు పట్టుకుంటే నేను ఏమైపోతా అని అంటే, ఎవరే కానీ ఎంత పాపము చేసి ఉన్నప్పటికైనా పుణ్యకార్యము ఎవరైతే చేస్తారో ఆ పుణ్యము ప్రభావంతో వాని పాపము నశిస్తుందట. అందుకే చాలా మంది అంటారు, అరే ఒక ధ్వజస్తంభాన్ని పెట్టిరా, వాని శక్తిని బట్టి ఒక రూమ్ కట్టిరా, ఒక ఫ్యాన్ పెట్టిరా, ఒకటి ఏదైనా కుర్చీ అయ్యిరా, వాని వాని స్టైలా ఆశ్రమం కడుతున్నాడు, దేవాలయం కడుతున్నాడు, భూమింటుగా ఇంత ఈరా అని ఆనాటి నుంచి ఈనాటి వరకు అది చేసినామనుకో జన్మ జన్మాంతరాల నుంచి చేసిన పాపమంతా కూడా పటాపంచలం అయిపోతుందని శాస్త్ర ప్రమాణం ఉన్నది. అప్పుడు రామునికి చెప్తాడు అగస్త్యుల వారు, నువ్వు ఈ పాపం పొడగొట్టుకోవాలంటే ఒక పుణ్యకార్యం చేయాలి. ఏం చేయాలో చెప్పంటే, ఇదే స్థలంలో ఒక లింగాన్ని పెట్టేసి పది మందికి ఆదర్శంగా ఆ పుణ్యకార్యం చేయని ఆయన అప్పుడు పోతుందని చెప్పితే, మరి ఎట్లా చేయాలి, ఎంతసేపులా అంటే ఒక అరగంట గంట రెండు గంటలో ఉంది సమయం, ఈ ముహూర్తానికే నువ్వు ఇక్కడ స్థాపన చేయాలి అని చెప్పేసాడు అగస్త్యుల వారు. అప్పుడు మరి ఒక లింగం కావాలి, ఎట్లా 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 అంటే అందరు ఊపుకున్నారు కానీ ఆంజనేయుడు ఊపుతలేడు. కైలాసం పోతా, శంకరుని ఒప్పిస్తా, ఆ లింగాన్ని తీసుకొస్తా, అట్లా ఇట్లా ఏ ఉండురా నాయన, నువ్వు ఎప్పుడు పోతావు ఎప్పుడు వస్తావు ఏమవుతుంది అని అందరు అంటుంటే ఈయననేనాడు రామా పోతా చూడు నీ ఇష్టం అన్నాడు ఆయన మనసు లేక. ధనామది వెళ్ళిపోయాడు. అక్కడ వెళ్ళిపోయిన తర్వాత టైం అవుతున్నది. రాముడు అక్కడ నిలబడి ఆ ఉసుకను చేతులకు తీసుకొని ఇట్లా పిసికి, మనం గిట్ట ఒక బుడ్డెమ్మను చేస్తే ఎట్లయితే చేస్తామో అట్లా చేసి అక్కడ స్థాపన చేసిండు. అగస్త్యుల పక్కన నిలబడి చేసిన తర్వాత ఆంజనేయుడు పెద్ద లింగాన్ని తీసుకొని వచ్చిండు. వచ్చి స్వామి నా లింగం, మరి నీ లింగం ఏం చేద్దాం, ఒకటి ముహూర్తానికి ఇక్కడ పెట్టిండ్రు, నేనేం చేద్దానంటే లేదు స్వామి దాన్ని తీసేయాలి, దీన్ని పెట్టాలి, మనం చేసిన పని గట్టి ఉండాలని ఈయన, మరి నీ ఇష్టం ఉంటే తీసేయి పెట్టు, సరే తీసేయి నాయన అన్నాడు. ఒక్క రాయిని కూడా ఒక్క రాయిని కూడా వీకలేదంట. సంజీవు కొండను ఎత్తుకొచ్చినటువంటి ఆంజనేయుడు ఏ శక్తితోని రాముని శక్తిని అంత లోపల నింపినప్పుడే ఆయన ఆటలు సాగినాయి. మనకు కూడా అంతే, కాళ్ళు కదులుతున్నాయంటే, ఆ చెవులు నొస్తున్నాయంటే, కళ్ళు కనపడుతున్నాయంటే, తిన్నది అరుగుతున్నదంటే, శరీరం ఈడికెళ్ళి ఆడికి ఉరుకుతున్నామంటే ఏ శక్తితోని ఇది పనిచేస్తున్నది? భగవత్ శక్తి. అది కరెంట్ ఉంటేనే ఫ్యాన్ తిరుగుతుంది, మోటార్ తిరుగుతుంది, పిండి చేస్తే నడుస్తుంది, అన్నీ ఎట్లయితే పనిచేస్తాయో మన లోపల ఉన్న ఆత్మశక్తి అదే భగవంతుని శక్తి. ఆ శక్తితోనే ఈ శరీరం నడుస్తుంది. కాబట్టి ఆంజనేయుడు ఎంత ప్రయత్నం చేసినా ఇంత ఇసుక ఇసుక ముక్క నల్లకెళ్ళి వీకలేకపోయినట. అప్పుడు రామా నా అవివేకము అని వచ్చి మళ్ళా పాదాల మీద పడి ఆ ఇసుక లింగాన్ని ఇచ్చేసాడు. అదే ఆంజనేయుడు అంటాడు, ఏ పాదమొక ఇంత మోపినా రామేశ్వరము పుణ్యక్షేత్రమయ్యే, ఏ పాదమాసించి సృష్టికంతయు ఆంజనేయుడింత వాడు అయ్యే. ఏ పాదాన్ని నమ్ముకొని నేను రామా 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 అనుకుంటా తిరుగుతున్నానో, ఈ ఇక్కడ ప్రతి ఊర్లో నీ ఫోటో లేకున్నా, నీ విగ్రహం లేకున్నా నా విగ్రహాన్ని పెట్టి పూజ చేస్తున్నారంటే అది నా ప్రభావం కాదు స్వామి, నీ ఆశీస్సులు. అంత శక్తి ఉన్నటువంటి ఆ పాదము ఈ కఠిన దేహము సేవకి ఎంత సమిసి పాయనో, పిల్లగాడు ఏడుస్తున్నట్టు ఏడ్చి స్వామి ఈ కఠిన దేహాన్ని ఆ కాలు తలిగి నా కాలుకి ఎంత ఇబ్బంది అయ్యానో అయ్యో అని మళ్ళీ వచ్చి కాళ్ళ కాడ కూకొని వచ్చితే రాముడు ఏమనలేదంటే ఇష్టం పోరా అని. అంటే అంత భక్తి ఆ గురువు మీద ఉంటే గ్యారంటీగా నువ్వు ఏదనుకుంటే అది ఎంత చేయాలంటే అంత, ఎక్కడంటే అక్కడ నువ్వు పోగలుగుతావు. ఏదో రెండు మాటలు అనగానే ఈయన ఇట్లా మాట్లాడతాడా, ఆయనతో నాకేం పని, మస్తుగా చూసినా అని ఆడక్కనే ఈడికనే పోయినా అనుకో, నువ్వు సాధించేది ఏమీ లేదు. ఏది ఏమైనా వీలయ్యేంత వరకు గురువు మీద అంత విశ్వాసం. ఏకలవ్యుడు ఉన్నాడు చూడండి, అది వేరే ఒక కులంలో పుట్టాడు, ఆయనకు వీలు విద్య నేర్చుకుందామని భావన కలిగింది. ద్రోణాచార్య అప్పుడు కౌరవులకు భీష్ముడు వాళ్ళందరూ నిర్ణయం చేసి మా రాజవంశాలను నువ్వు వీలు విద్య నేర్పాలని అన్నాడు. కానీ వీడు వేరే కులపోడు, అయ్యా నాకు వీలు విద్య నేర్పని అడిగిపోయింది. పోతే పెద్దలు ఒప్పుకోలేదు కౌరవులు. ఏయ్ మా పిల్లలకు నేర్పేటువంటి విద్య నీకు నేర్పము, వెళ్ళిపోమని ఎలగొడితే ఏమి చేయాలి? ఆయన మీద ప్రేమ, విద్య నేర్చుకుందామని భావన. అప్పుడు వెనుకకొచ్చి సరే ఏమన్నా కానీ అని ఎవరో ఆలోచన చెప్తే ఒక మామూలు ఒక స్థలంలో ద్రోణాచార్యులకు ఒక విగ్రహాన్ని పెట్టుకొని మట్టితోని చేసి గురుదేవా గురుదేవా గురు బ్రహ్మ గురు విష్ణు అని వేడుకుంటే ఆ మట్టి విగ్రహం ఇక్కడ ఉంది, ద్రోణాచార్య ఎక్కడో ఉన్నాడు. కానీ లాస్ట్కు బ్రహ్మదేవుడే చరణం వచ్చింది. వాడు రాత్రింపగలు గురు బ్రహ్మ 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 అన్నారు. ఆ మాటను నిలబెట్టాలనే ఉద్దేశంతో ఆ గురువు బ్రహ్మనే తన హృదయంలో మట్టిలోకి వెళ్ళి ఒక ప్రాణము తెచ్చి ఆ అక్కడ మంత్రాన్ని చెప్పి వెళ్ళిపోతాడు బ్రహ్మదేవుడు. ఆ మంత్రం ఎంత అంటే ఎన్నో అక్కడ రోడవలో కుక్క మురిగితే కన్ను మూసుకొని ఇక్కడికి వెళ్ళి ఆ కుక్కకు తలగాలని కొడితే ఆ కుక్కకు పోయి తగులుతుంది. అదే ఒక రకమైన విద్య. అట్లా ఒకసారి ద్రోణాచార్య పిల్లలను అంతా పెట్టుకొని అర్జునుడు వీళ్ళు వాళ్ళు వాళ్ళ నూట ఎనిమిది మందిని తోలుకొని అక్కడ పోతుంటే ఆ బయటికి వెళ్ళి వచ్చి ఆ బాణం తగిలి ఆ కుక్క చచ్చిపోయింది. ఎవడురా ఈ లోకంలో ఈ విద్య నేర్చుకున్నాడు ఎవడు? శబ్దమేది అంటారు దాన్ని. ఆ శబ్దాన్ని చూసి కొడితే దానికి తగిలింది. ఎవడు ఎవడు అని దివ్య దృష్టితో చూస్తే ఏకలవ్యుడు అని తెలిసిపోయింది. అప్పుడు అర్జునుడికి అనేకమైన ఈడ్చి వచ్చింది. గురుదేవా నన్ను మించినోడు ఇక్కడ లేడు, ఈ విద్య ఎవరికి చెప్పనన్నావు, ఈ విద్య నువ్వే, ఎవడు తెచ్చిండు ఎవడు తెచ్చిండు అని అందరు కలిసి ఇక్కడికి వచ్చేసిండు. వచ్చి ఎవర్రా నీకు ఈ విద్య నేర్పిందంటే నా గురుదేవుడు ద్రోణాచార్య నేర్పిండు అన్నాడు వాడు. అప్పుడు వీళ్ళంతా కపటం, నువ్వు రాజు కొడుకులకే నేర్పుతున్నావు, ఈ విద్య ఎట్లా నేర్పినావు ఎట్లా నేర్పినావు, కుదరదు కుదరదు అని అందరూ ద్రోణాచార్యని తిప్పలు పెడితే అప్పుడు ఏమి లేక వీళ్ళ తృప్తి కోసానికి ఈ విద్యను పాడు చేయాలి, విధానం ఉంచుకోవద్దు అని చెప్పేసి గురుదక్షిణ ఇయ్యి అన్నాడు. ఏం కావాలో తల తీసేయమంటే కూడా ఇస్తానన్నాడు ఆయన. అది గురుభక్తి వాస్తవానికి. అప్పుడు తల ఏమొద్దు, ఏ బాణంతో ఏదో ఉండిలో ఏళ్ళు కొడతామో ఆ ఏళ్ళు కోసిమని చెప్పిండు ఆయన. తదాస్తు అని ఆ గూడెం వాళ్ళందరూ ఇక్కడ అక్కడ అందరు మొత్తుకున్నాడు, వీడు కపట సన్యాసి, కపట గురువు, నీకు విద్య నేర్పిందే లేదు, వీడిట్లా చేస్తున్నాడు అట్లా చేస్తున్నాడు అంటే కాదు కాదు, నా హృదయాల గురువు అని నమ్ముకున్నా, అది ఏది ఏమైనా సరే ఈ శరీరం మూడు రోజుల కోసానికి బహిర్గతమైనటువంటి వీలు విద్య నేర్చుకొని పది మందిని తిప్పబెట్టవచ్చు. అంతరాత్మలో ఉన్నటువంటి ఆత్మారాముని విద్య నాకు ఆధ్యాత్మికంగా ఆయన గురువు అక్కడ మోక్ష సామ్రాజ్యం దొరుకుతుంది, ఇది ఏమైనా సరే అని వెంటనే బాణం తీసుకొని కొట్టి దాన్ని కథం చేసుకొని ఇచ్చాడట. ఇటువంటి కథలు ఎన్నో మనకు ఆ గురువుకు శిష్యులకు ఉన్నటువంటి సంబంధం ఉంది. కాబట్టి నిజమైన భక్తి, నిజమైన భావన ఆ రకంగా మనకుంటే చూడండి, సిద్ధప్ప ఎంత పని చేసిండు, ఏ రకంగా చేసిండు ఆయనకు.
ఆ రకంగా ఉండి అన్ని చివరకు ఆయన ఏడుకో పూలకు దోలి వీడుంటే నన్ను సమాధి కానియడని దూరము దోలితే అక్కడ కూడా పూలు దొరకకపోతే ఏడుస్తూ ఉంటే విధి లేని పరిస్థితిలో ఆ బ్రహ్మంగారే పోయి మళ్ళీ ఒక సాధువులాగుండి ఈయన ఉన్నాయి తీసుకుపోరని తోలిచ్చాడు. ఆ పూలు తీసుకొని వచ్చాక ఈయన సమాధిలో కూకున్నాడు. అయ్యో గురుదేవా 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 నెత్తి కొట్టుకొని తంపలు చేసి దునియా వేస్తే మళ్ళా సమాధిలోకి వెళ్ళి బయటికి వచ్చేసి నాయనా ఈ రకంగా బ్రతుకుపో అని ఆయనకు చెప్పినట్టుగా మనకు శాస్త్రాలు ఉన్నాయి. కాబట్టి వీలయ్యేంత వరకు గురువు బ్రహ్మ, వీడు మామూలోడైనా మన భావన ఆ గురుదేవుని మీదకి పోతే ఆయననే బ్రహ్మ, ఆయననే విష్ణువు, ఆయననే అన్ని మనల్ని ఉద్ధరించేటోడు. కాబట్టి శాతనైన కాడికి ఆ రకంగా చేయమని రామకృష్ణ పరమహంసకు సంతకం పెట్టరాకపోయేదంట. ఆయనకు ఏమి తెలియదు. కానీ వివేకానందుడు ఆయనకు శిష్యుడు. ఈ బహిర్గతమైన విద్య రాకపోవచ్చు, రానియచ్చు, రాగం ఉండొచ్చు, కానీ అంతర్గతంగా అమ్మాని ఆ జగన్మాతను వేడుకుంటే ఆ తల్లి వచ్చి మాట్లాడిపోయేదంట. అంత గొప్పవాడు రామకృష్ణ పరమహంస. ఆయనకు చదువు రాదు, రాకున్నా వివేకానందుడు ఎక్కడెక్కడనో సైన్స్ ప్రకారంగా ఇష్టమైనట్టు ఆ చదివినటువంటి వాడు ఆయన తన శిష్యత్వం పొంది విదేశాలలో పోయి ఆ గురువు పేరు నిలబెట్టి ఇప్పటికి ఎన్నో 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 చేస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళి వస్తుందంటే గురువు గురువు దాన్నే ఉన్నా ఆ గురుస్వరూపంగా బ్రహ్మ దేవుడే మనకు అటువంటి శక్తిని ఇస్తాడు అని చెప్పేసి మనకు ఆ నిదర్శనాలు ఉన్నాయి. వాస్తవానికి నాకైతే సంపూర్తిగా అది నమ్మకం ఉండొచ్చు. నిత్యశుద్ధానంద స్వామి నాకు ఉపదేశం ఇవ్వక మునుపే ఆయన ధోతి పంచగట్టుకొని యజ్ఞాలు చేసేటప్పుడే మూడో వేదాంత విజ్ఞాన మహాసభ ఎక్కడ మారడి వెళ్ళే జరిగింది. మా ఊళ్ళో ఉన్నోళ్ళు కొంతమంది అందరు కలిసి ఆడికి పోతే ఆయన అందరినీ కూకోబెట్టి ఉపదేశం చేస్తున్నాడు.